ఏపీ సీఎం చంద్రబాబు కుటుంబం తమ స్వగ్రామం నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి, దేవాన్ష్ ఇతర బంధువులు నారావారిపల్లెలో సందడి చేస్తున్నారు. భోగి పండుగ సందర్భంగా గ్రామంలో నిర్వహించిన పోటీలో మంత్రి నారా లోకేష్ తనయుడు దేవాన్ష్ కూడా పాల్గొన్నాడు. గోనె సంచిలో కాళ్లు ఉంచి దుముకుతూ వెళ్లే ఆటలో దేవాన్ష్ పార్టిసిపేట్ చేశాడు. ఈ పోటీని దేవాన్ష్ ఎంతగానో ఆస్వాదించాడు. ఈ పోటీలను సీఎం చంద్రబాబు, ఇతర కుటుంబ సభ్యులు కూడా తిలకించారు. విజేతలను వారు బహుమతులు అందజేశారు.